Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో కూర వండడానికి టైం లేనప్పుడు చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండి kodiguddu vellulli karam ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉడికించి తొక్కు తీసుకున్నటువంటి కోడిగుడ్లు నాలుగు తీసుకొని చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం బాగా పడుతుంది. ఇలా అన్నీ పెట్టుకున్న తరువాత మిక్సీ జార్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు చిటికెలు పసుపు, పన్నెండు వెల్లుల్లిపాయలు, రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. తరువాత తగినంత ఉప్పును వేసుకొని ఇవి అన్నీ మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టుకుని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేడైన తరువాత ఘాట్లు పెట్టుకున్నటువంటి కోడిగుడ్లను వేసుకోవాలి. తరువాత ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని కోడిగుడ్లతో పాటుగా కరివేపాకును కూడా వేయించుకోవాలి. ఇవి అన్నీ బాగా వేగిన తరువాత రుబ్బుకొని పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ కారంను వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ మూడు నుంచి నాలుగు నిమిషంల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన కోడిగుడ్లు వెల్లుల్లి కారం రెడీ అయ్యింది. కూర వండడానికి టైం లేనప్పుడు ఇలా సింపుల్గా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని రైస్తో తిన్నట్లయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.